ఫిరంగిపురం మండలం అమీనాబాద్ గ్రామంలోని కొండపై స్వయంభుగా వెలసిన మూలాంకురేశ్వరి దేవి అమ్మవారు విజయదశమి పర్వదినం సందర్భంగా గురువారం రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పలు గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలు ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహిస్తూ భక్తులు తమ కోరికలు తీర్చమని ప్రార్థించారు. ఆలయ పరిసరాలు జై అమ్మవారు నినాదాలతో మార్మోగాయి. ఆలయ పూజారి అయ్యన్న శాస్త్రి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. దేవస్థానం చైర్మన్ బత్తుల వేణుగోపాల్ బాబు భక్తులకు ఎటువంటి ఇబ్బందులేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు.
తరువాత ఒకటవ శతాబ్దంలో శాతవాహనులు కొన్ని విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి శాసనాలు ఉన్నాయి. అనేక శతాబ్దాలు నిర్మించి ఉన్నారు. కాబట్టి ఎంత ప్రాశస్త్యం కలిగినటువంటి ఇంత సంవత్సరాలు ఆఖరి రోజున అమీనాబాద్ గ్రామంలో కొండపై స్వయం వెలిసినటువంటి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని ఆ తల్లి కృపకు పాత్రలు కావాలని మనవి చేసుకుంటూ ఉన్నాం. ఘాట్ రోడ్డును కొంతవరకు సీసీ రోడ్డు నిర్మాణం చేసిన సహకారంతో ఐదు లక్షల చిట్ట చివరి రోజుగా ఆఖరి రోజు ఈ రోజు.